ఇర్రా ఇర్రా
అయోధ్య
ఇట్లా పట్టు అందరు అందరు
గిట్లా అన్నారా బావ?
అది దీన్ని మనసులో తీసుకుంటుంది ఈ వీడియో ముసలి.
భరణి మూడు అడుగులు
జరుగు
యువన యువతారామెత్తే భరణి మూడు అడుగులు అడిగి భరణి పాదాలమునకు పట్టి తొక్కిన ప్రభు.
జరుగు.
హరి అని పలికిన ప్రాలాదులు అతులోన నమ్మినంటు స్వామి. హరి అని పలికిన ప్రాలాదులు అతులోన నమ్మినంటి స్వామికి ఉప్పు స్తంభము అందు నిలిచి రన్న కషముని అతము చేసిన
వీడు కొడతాడు.
కట్ట మీదుగా నాయకరాల కట్ట మీదుగా కట్ట మీదుగా కట్ట మీదుగా నాయకరాలు బంట నీరకుల మర్రి అక్కడ ఒక మధ్యలో కొండల పైన తండ్రి వారు కొండల పైన కొండల పైన కొండల పైన తండ్రి వారు కోటిల వరములు ఇచ్చు వారు నా కొండగట్టు వల్ల స్వామి
అబ్బు మామయ్య ఈ జరుగు.
పుట్టలల్లగా పుట్టింది బొమ్మ పుట్టలల్లగా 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 పుట్టింది బొమ్మ పెట్టలల్లగా పెరిగినవే మాదిగలందరూ పుట్టినవే మా పురాణమో రుద్రాక్ష ముక్షమును పన్నునే బోలు రుద్రాక్ష ముక్షమున పన్నునే బోలు పన్నునే పట్నాల నా తల్లి మధురగిరి పోషమ్మన బోలు పన్నునే పట్నాల నా తల్లి మధురగిరి పోషమ్మన బోలు.
నాకు ఎందుకు డౌట్ కొడుతుంది, ఎవరికి అత్తలేదు. అత్తే నానమ్మకత్తే చిన్నక్క కత్తది.
మరి అమ్మవారి కళ్యాణం అయినా ఈనాటి రోజున ఎవరు తీసుకువచ్చినారు అమ్మవారి కళ్యాణం పోలి మీద అమ్మవారి ముద్దున అక్షంతలు వేసేది ఎవరు చేపిస్తా ఉన్నారాట. నాకు ఎరినొల్ల మేడ మీద నా తండ్రి ఎరిని రాజయ్య గారు.
ఎరునల్ల మేడ మీద ఎరిని రాజయ్య గారు, అలా చెప్పారు. మరి ఆ తల్లి శ్రీ జవ్వ గారు వారిద్దరు దంపతులు ఏకాసులై, కొడుకు పేరు
సుశీల్ కుమార్,
తండ్రి సుశీల్ కుమార్ గారు, కుమారుడైన సతీష్ గా
తక్షిల్ తక్షిల్
తక్షీలు అబ్బుగారు తక్షీలు గారు, తల్లి పోసమ్మ గారు, వారైదుగురు నాయన ఏకాసులయ్యి ఎరునల్ల మేడ మీద ఎరిని రాజయ్య గారు నా తల్లి మధురగిరి పోసమ్మ పేరు మీద ఏడాది ఏడాది ఏట పోతులు తీసుకొచ్చి బండి రాటాలు భారీ ఏటలు తెచ్చి ఎయ్యల్ల కుండలు ఏట పోతులు తీసుకొచ్చి అమ్మవారు ఒక పేరు మీద ఏట పోతుల ఎల్ల బలి ఇచ్చి మాత్రము ఆ ఆడబిడ్డలచ్చి మంగళహారతులు ఇచ్చేది ఎల్లగంగా.
అరే.
ఓ అమ్మలారా, నా తల్లి మధురగిరి పోసమ్మ ఏ విధంగా అయిందనగా నరహతల్లులారా వీళ్ళు పోలులోన ముండబోసిల్లే తల్లి కులమారు పోసమ్మలయ్యలో. ఓ అమ్మలారా, నాడి రోజున భగవంతుడారా విన్నావా? ఆ భగవంతుడు బాగురే బాబా ఏంటి ఆ ఇప్పుడు కాదా?
అయిన తర్వాత
మరి ఈనాటి రోజు ఈనాటి సంవత్సరం అందున ఆ తల్లి నూరు మంది బిడ్డలు భగవంతుడు శంకరుడు ఏమి చేసిండాట? నూరు మంది బిడ్డలకు
అయ్యా ఎందుకు కొట్టిస్తా లాగులు కొంచెం మీరు.
మరి ఈనాటి రోజున భగవంతుడు అవలార రాలనాటి రోజు నూరు మంది పోషమ్మలాట ఘోర రాక్షసుల గర్భాన పుట్టిన వాళ్ళు ఘోర పాతకులు దేవుడా. ఆ నూరు మంది బిడ్డలు ఘోర రాక్షసుల గర్భాన పుట్టిన వాళ్ళయ్యలారా, ఆ నూరు మంది బిడ్డలకు శంకరుడు ఏమి చేసిండాట? నూరు మంది బిడ్డలు ఒకవైపు పోలు మీద కూర్చొని పెట్టగా ఆ నూరు మంది బిడ్డలకు భగవంతుడు శంకరుడు ఒక్కన్న భర్తను తీసుకొచ్చిండు శంకరుడు. నూరు మంది బిడ్డలకు ఒక్కన్న దేశపతి మహారాజునైనా అల్లుల్ని తీసుకొచ్చి ఆ ఒకవైపు కూర్చోబెట్టినట శంకరుడు. ఆ కళ్యాణం చేయగా శంకరుడు ఏమి మరిసి వచ్చిండమ్మా, మట్టెల మంగళ సూత్రాలు మర్చిపోయి వచ్చిండాట. ఆ నూరు మంది బిడ్డల కళ్యాణం ఏ విధంగా చేసిండట శంకరుడు? అది అది నా ఆదివారం రోజు, అది అమావాస్య గడియల్ల దేవుడా. ఆదివారం రోజున అమావాస్య రాజు ఆత్మ రాత్రి పూట ఆ నూరు మంది బిడ్డల కళ్యాణం వచ్చిందట శంకరుడు పెట్టగా ఆ నూరు మంది బిడ్డలు పోలు మీద కూర్చున్నారు. అల్లుడు దేశపతి మహారాజు ఒకవైపు కూర్చున్నాడు. మధ్యల మంగళ సూత్రం కోసం శంకరుడు ఆట ఎండు కొండలకు వెళ్ళిపోంగా నా తల్లి నల్గొండ పోసవ ఏమన్నది? ఓ అక్క మైసవ్వ మైసియే, చూస్తాండ ఇటు చూస్తలేదు, మనిషికి
చూస్తలేదు,
కిందికి తల ఇటు.
తెలివి లేదా?
లేనట్టున్నది.
నూరు మంది బిడ్డలకు ఒక్కరిని భర్తను తెచ్చిండు తండ్రి శంకరుడు.
అవు
ఇది న్యాయమైతదా?
అవునా?
కాదు
కాదు కాదు.
అయితదా?
కాదు కాదు.
ఓహో అయ్యలారా, నూరు మంది భర్తలనగా నూరు మంది భర్తలు తీసుకొచ్చిన, ఎడ్డోన్న గుడ్డోన్న తీసుకొచ్చిన, ఎడ్డోన్ని గుడ్డోన్ని తీసుకొచ్చిన మనము భర్తని అక్కలారా మనమే భ్రమపడదు కావచ్చు అక్కలారా.
అవు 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 ఆహా
నూరు మందికి మనకు ఎడ్డోన్న గుడ్డోన్న తీసుకొచ్చిన మొగడని మనము మోదు పడదు కావచ్చు అక్కలారా.
ఆహా ఆహా
ఒక్కరిని భర్తను తీసుకొచ్చిండు.
అవు ఓయ్ ఆ నూరు మంది.
అవ్వా మనం ఎంతమంది ఉన్నామే? ఎంతమంది ఉన్నాము? నూరు మందివి.
అవు ఆ అవు అవు ఆ
రోజుకొక్క దగ్గరికి వస్తాడు, నా దగ్గరకు ఓ రోజు, నీ దగ్గరికి ఓ రోజు, ఆ వంద మంది దగ్గరికి వంద మంది దగ్గరికి పోతాడు.
అవు
మీతోనున్నప్పుడు మంచిగానే ఉంటాడు కావచ్చు, నా దగ్గరికి వచ్చినాక ఆడు దగ్గుతాడో తుమ్ముతాడో అని జ్వరమే వస్తుంది కావచ్చు.
అవు ఆ అవును ఆ
వచ్చేమంటాడే, పోయవ్వ నాకు చేతనైతలేదు పంటలు.
అవు అవు
ఆ అప్పుడు నా భర్త మీద నాకు కోరికలు తీరుతాయా?
తీరై తీరై తీరై.
నా మీద భ్రమలు తీరుతాయా? ఓ శంకర, ఏనాటికైనా కట్టుకున్న భర్తనైనా కట్టుకున్న భార్య మీదైనా ఒక రోజుల దేవుడు భార్య మీద భ్రమ ఎట్లా తీరు, భర్త మీద కోరికలు ఎట్లా తీరురా?
ఓయ్ అవు ఆహా
భర్త తోడి ఏనాడికైనా భార్యకు భ్రమ ఎట్లా తీరుడు, భార్య మీద భ్రమ ఎట్లా తీరురా?
ఆహా ఓయ్
శంకరా, ఎంత దుష్టుడవురా, ఎంత దుర్మార్గుడవురా.
అవు
ఈ నూరు మంది ఎవరన్నా సప్పుడు చేత్తల్లా?
ఎవరు చెప్పు.
ఎవరు సప్పుడు చేత్తలేరా?
అవు
ఈ నూరు మందికి ఒక్కరు దక్కనియనని అక్క నల్గొండ పోసవ్వ ఏమి చేసింది?
ఆహా ఆహా
పోలులోన మొగన్ని మింగడు నా తల్లి నల్గొండ పోషవ్వ. ఓ అక్కలారా, ఓ చెల్లెల్లారా, ఇంట్లో ఒక్కది సప్పుడు చేత్తలేదు.
ఓయ్ ఓయ్ ఎవరు చెప్పు చేస్తలేదు,
మిగతా సప్పుడు చేత్తందా?
రాజు
ఎవరు చేస్తలేదు.
వీళ్ళెవ్వతానికి
రాజా అరే
అవు
దక్కనియా, ఈ మొగని నేను సంతం చేస్తానని
రాజు
అవు ఆహా
ఆ నల్గొండ పోషవ్వ ఏనాడు ఆగారం పెంచి
ఒరేయ్
అవు
పోలులోన మొగల్ని మింగిందవ్వా.
ఆహా
ఏనాడు పోలులోన మొగల్ని మింగంగ తండ్రి భగవంతుడు మట్టెల మంగ సూత్రాలు తీసుకొని వచ్చిండాట.
ఆహా ఆహా
ఎవరు అత్తలేరేంద్ర, ఎవరికి ఎవరు
ఆ అచ్చి చూడంగా, ఓ
అవు ఓయ్
అత్తలేరేంద్ర?
బ్రాహ్మణులారా, మా అల్లుడేడయ్యా, మా అల్లుడేడి?
ఆ ఏమో గాడ కూర్చొని
తొక్క సుత చెప్తా.
ఆ నిన్న కూర్చున్నానా మీకు తెలియదా?
గాడ కూర్చొని మాకేమో. అవు తెలియదు తెలియదు.
ఓ ఆరు కోట్ల ఎలారా, మూడు కోట్ల మునులారా, సురా ముప్పై కోట్ల దేవాహన దేవతలారా, మా అల్లుడు కనబడ్డాడా మీకు?
ఓయ్ ఓయ్ ఏమో యాగిరా కూర్చుండే శంకర నాకు తెలియదు.
ఈయనే ఉండే.
గడ్డున్నాడా?
అవు ఓయ్
ఓయ్యా, ఎవరు కనబడలేదు, గాండే కూర్చొని ఉండనగా భగవంతుడు శంకరుడు ఏమి చేసిండు?
అవు ఆ
బొడ్ల సైబెట్టి కచ్చకాయంత బండారు కైమంతరి జియల మంత్రం కొలది గొల్ల మంత్రం ఎలది ఎవరిల్లలు పెట్టి లక్ష మంత్రాలు సవ కోటి మంత్రాలు వేదము తీసి అరిచేతుల అంజనాలు వేసుకోంగా నూరు మంది బిడ్డల దిక్కు బాగా చూసిండాట.
ఆ ఆ ఆ ఓయ్ ఆ ఏమో నాకు ఇటు కూర్చొని ఉండే.
ఓ బిడ్డలారా, బావేడే బావేడి ఏమో అంటానవా?
అవును
వీళ్ళిద్దరేం సప్పుడు చేస్తాను, గా కర్రె బట్టలు వేసుకుని సప్పుడు చేస్తాండా?
ఏమో చేతలే అట్లా అలా కిందకి వేసుకొని అవు ఓయ్ ఆహా
చేస్తాండా? చేస్తలేదు. ఓ బిడ్డ నల్గొండ పోసావా, ఏడే బావని చెప్పగా తల ఎత్తయా ఏ బిడ్డో, తండ్రితోని మాట్లాడరాయరా.
తల్లి కోరి మాట్లాడకను భగవంతుడు శంకర్ ఏమన్నాడాట, సే తగిలి ముండలారా, ఎంత పాప కానికి బిడ్డలారా మీరు రమ్మ మీరే. ఓ బిడ్డలారా, ఎంత పాప కాని ఒడిగట్టిల్లు బిడ్డ.
అరే ఇవ్వరు ఎవరు వత్తలేదండి,
బిడ్డలారా మీరు పోలులోనయ్యా నాడికి బిడ్డ కళ్యాణమైనాక భర్తను మింగినట్టయ్యే ఉంటే మిమ్మల్ని ఎత్తు మనమిచ్చి గాని ఎల్లకూడదు గాని బిడ్డ.
ఎవరికి వత్తలేదు.
నానా ఆకలి అవుతుందంటే బిడ్డ గుట్ల కొట్ల దినుసులు తెచ్చి మీకు వండి పెడదు.
నిన్న వచ్చిన బాబు
పోలులోన మీరు మొగన్ని మింగిల్లే మిమ్మల్ని ఏమనల్లే.
పూసు
ఓ బిడ్డలారా, ఘోర రక్షాసుల గర్భాన పుట్టినోళ్ళు ఘోర పాతకులు బిడ్డ, మమ్మల్ని మిమ్మల్ని ఏమన తట్టలేదు. భగవంతుడు బార చూసిండాట. బిడ్డలారా, నొట్ట బాసింగము కట్టింది ఊడిపోలేదు బిడ్డ. కళ్ళకున్న పారాని మీది బేడెక్కలేద బిడ్డలారా. నొట్ట కుంకుమ పెట్టిన బిడ్డ, నొట్ట బాసింగం ఉన్నది బిడ్డ. మిమ్మలేమన్నడాటి శంకరుడు. ఓ బిడ్డలారా, మీరు పోలులోన మొగన్ని మింగిల్లు, మీరు పొలమారు పోసమ్మలే. పోలులోన మొగన్ని మింగింది బిడ్డ, పొలమారు పోసమ్మలు మీరు. మీది ముండ కళ్యాణాలు బిడ్డు, మీకు ముత్తైద కుంకుమలు. బిడ్డలార మీకు మీది ముండ కళ్యాణాలు ముత్తైద కుంకుమలు, మీరు పొలమారు పోసమ్మల బిడ్డలారా. అటువంటి భగవంతుడు శంకరుడు నందన నల్ల చెరువు కట్టకు నా తల్లి వీర మైసమ్మను పెట్టిండాట. ఊరుకొక్క గదిలో పెట్టిన దేవుడా లక్ష.
అరే ఓ మెంటల్.